హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంటి పని మొదలుపెట్టానండి. బట్టల పని అయిపోయింది. బట్టలు ఆరేద్దామని డాబా పైకి వచ్చాను. బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది. సరౌండింగ్స్ అన్నీ చూడండి ఒకసారి, ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందో. నాకైతే చాలా క్లైమేట్ బాగా నచ్చింది. సో ఈలోపు కాఫీ కూడా తాగేశాను. కాఫీ తాగిన తర్వాత పూలు కొద్దామని చెట్ల దగ్గరికి వెళ్ళానండి. సో చెట్ల దగ్గర అంతా క్లీన్ చేసి డస్ట్ అంతా తీసేసాను. చెట్టుకు పూలు కోద్దామని మందార పూలు చూశానండి. చాలా చెట్టు నిండా పూలు వచ్చాయి. బాస్కెట్ ఫుల్ అయిందండి. ఇంటి పని అయిపోగొట్టి ఇవాళ సండే కదా, కాస్త పిల్లల్ని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళాలని త్వర త్వరగా పిల్లలు లేవకముందే ఇల్లు చేసి బండలు తుడిచేసి దీపారాధన చేసుకుందామని చెప్పి పని మొదలుపెట్టాను. సో ఇల్లు ఊడవడం అయిపోయింది, దీపారాధన కూడా చేసేసానండి. దీపారాధన చేసేలోపు పిల్లలు లేసారు. పిల్లల్ని రెడీ చేసి ఇంకా టెంపుల్కి బయలుదేరుతామండి. సో ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చాము. చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ కూడా. మెయిన్ మనకి పిల్లలు లేని వాళ్ళు కానీ ఈ గుడి దగ్గరకు వచ్చి ముడుపు కట్టుకుంటే వెంటనే మనకి పిల్లలు అందుతారండి. సుబ్రహ్మణ్య స్వామి గుడి అని చాలా ఫేమస్ అండి. పెళ్లి కాని వాళ్ళు కానీ సంతానం కోసం కానీ ఈ టెంపుల్కి చాలా ఎక్కువగా వస్తుంటారు. ఇదిగోండి మనకి మెయిన్ ఇటండి. పుట్ట దగ్గర పాలు పోసి ఈ చుట్టూ ప్రదక్షిణ చేశారంటే చాలా మంచి జరుగుతుంది. ఈ చెట్టుకు ముడుపులు కూడా కడతారండి బ్యాక్ సైడు. ఇక్కడ పిల్లల్ని తీసుకొని ఇవాళ వచ్చాను. ఈ పడగల దగ్గర అంతా పాలు పోస్తారండి. చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. మీకు ఒకసారి చూపించాలని వీడియో తీస్తున్నాను. వన్స్ ఒకసారి మీరు ఎప్పుడైనా నెల్లూరు వస్తే విజిట్ అవ్వండి. సో ఇంటికి వచ్చి టిఫిన్ చేశానండి. మళ్ళీ ఈ వీడియోలో కలుసుకుందాం.